1 ఎకరం ల్యాండ్ ఇది. ఇది village to village road ఇది. ఈ రోడ్డుకి ఆనుకొని ఒక ఎకరం బిట్టు ఉంది ఇది. ఇక్కడ నుంచి ఇది ఉంది కదా ఈ గెట్టు, ఈ రోడ్ ముంగట కొన్ని చెట్లు మొలిచినాయి. ఇది village to village road ఇది. అదే డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది ఇది. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు వస్తుంది. లాస్ట్ చెట్టు కనబడుతుంది కదా, అక్కడ రోడ్ ఫేసింగ్ ఇది. ఇదంతా రోడ్. ఇది ల్యాండ్. ఈ పైది ఉంది కదా, ఇది అంతా ల్యాండ్. ఎకరం. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది 1 acker ఇది. ఇట్లా పొడుగ్గా ఉంటుంది, ఇక్కడ వరకు ఉంటుంది. 1 acker bit రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రెడ్ సాయిల్ భూమి ఇది. తక్కువ రేట్లో వస్తుంది ఇది. ఇది రోడ్డు, ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇది. ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఇది.